భీమడోలు మండలం చెట్టున్నపాడు గ్రామం దళిత కుటుంబాలు తమకు గ్రామంలో 18 మంది పెద్దల వల్ల అభద్రతా భావం, ఆర్థిక ఇబ్బందులు, సాంఘిక, సామాజిక, మానసిక ఇబ్బందులు ఎదురవుతున్నాయని తమకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని మంగళవారం జిల్లా అధికారులను ఆశ్రయించారు. ఈ సందర్భంగా సుమారు 150 దళిత కుటుంబాలు ఏలూరు ఆర్డీఓని, ఏలూరు డీఎస్పీని కలిసి వినతి పత్రాలు అందించి తమ గోడును వెల్లబుచ్చుకున్నారు. చెట్టున్నపాడు గ్రామంలో 2013 నుండి నేటి వరకు 18 మంది వ్యక్తులు గ్రామస్తుల అభిప్రాయాలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ ఆనాటి నుండి నేటి వరకు ఒక అగ్రవర్ణ వ్యక్తితో ఆగడాల లంక నుండి చెట్టున్నపాడు గ్రామం వలస వచ్చిన వ్యక్తితో చేతులు కలిపి స్వార్థపూరితంగా వ్యవహరిస్తూ గ్రామంలో ప్రశాంతంగా జీవిస్తున్న దళితుల మధ్య చిచ్చులు పెట్టి పగలు ప్రతీకారాలు రగిల్చి రెండు వర్గాలుగా వేరు చేశారని గ్రామస్తులు మీడియా ముందు ఆరోపించారు. అప్పటి నుండి గ్రామంలో ఇరు వర్గాల మధ్య అడుగడుగునా ఉద్రిక్తతలు ఏర్పడి చివరకు ఒక వర్గం దళితులే మరో వర్గం దళితుల్లో ముగ్గురు వ్యక్తులను హత్య చేసి చంపే స్థాయికి తెచ్చారని అన్నారు. ఈ మొత్తం వ్యవహారం వెనుక రెండు వర్గాల మధ్య చిచ్చుపెట్టిన అగ్రవర్ణ వ్యక్తి, పక్క గ్రామమైన అగడాల లంకకు చెందిన వ్యక్తి ఈ హత్యలు జరగడానికి ప్రధాన సూత్రధారులని బాధిత దళిత వర్గ నాయకులు మీడియాకు వివరించారు.
మాది చెట్టున్నపాడు ఎస్సీ సొసైటీ గ్రామం. 2013లో మర్డర్ జరిగింది. మర్డర్ జరిగిన బాధితులు మా ఫ్యామిలీలు రెండు చనిపోయిన బాధితులు మమ్మల్ని అడ్డు పెట్టుకుని 18 మంది ఊళ్ళో గ్రామంలో మేము పెద్దలమని 1,20,000 లీజుకుంటే 80,000కి 60,000కి ఇచ్చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళు పంచుకుంటాం. లేబర్ కింద సమన్వయ పరిపాలన చేయట్లే. ఇప్పుడు మా లంక గ్రామంలో పక్క ఆయన ఆగడలంక గ్రామస్తుడు పాము వెంకటేశ్వరరావు అని మా దేవుడి మానవ చెరువు మేము లీజుకి ఇవ్వాలి, మేమందరం కలిపి ఆ 18 మంది ఇచ్చేసి ఆ డబ్బుల్ని కూడా దుర్వినియోగం చేస్తున్నారు. ఆయన అక్కడ గేదెలని గడ్డి మెట్లు పెట్టి మమ్మల్ని ట్రాక్టర్లు పొక్కులేన్లు అవన్నీ పెట్టి ఇబ్బందికరంగా ఉంది. ఆ 18 మంది పెద్దలే కాదు, ఏంటంటే ఏలూరు వచ్చి లాడ్జీలు మాట్లాడుకోవటం, ఊళ్ళోకి వచ్చాక నలుగురు కుర్రలు పిలుస్తాం, వాళ్ళకి ఒక 500-500 ఇస్తాం. ఈ విధంగా ఆ పాము వెంకటేష్ ఏం చేస్తున్నాడంటే ఆయన 1,20,000 లీజు ఉంటేనే అంటూ అక్కడ 90,000 కడతాం, ఆ పై కాడ 20,000 మాత్రం 18 మంది పంచుకోవటం. 5 సంవత్సరాలు లీజ్ అయినా అలా 5 సంవత్సరాలు 80 ఎకరాలు లీజ్ అయినా 5 సంవత్సరాలు వాళ్ళకి గిఫ్ట్ కింద ఇస్తున్నాడు. మాకేంటంటే గ్రామం అంతా సమన్వయ పరిపాలన కావాలి, పిల్ల జల్ల అందరూ శుభ్రంగా ఉండాలి. డిఎస్పీ గారు ఏమన్నారంటే శాశ్వత పరిష్కారం చేస్తాను బాబు మీ ఊరు వచ్చి అన్నారని.
చెట్టున్నపాడు గ్రామం అండి. 2013 సంవత్సరం మా ఊళ్ళో చేపల చెరువు విషయమై గొడవ జరిగిందండి. దీనికి ప్రథమ కారకులైనటువంటి నంబూరు శివాజీరాజు అన్న ఆయన ఒక ఆయన అంటే, మళ్ళీ ఈ మధ్యకాలంలో పాము వెంకటేశ్వరరావు అన్న ఆయన ఆగడాలంక గ్రామం నుంచి వచ్చి మేము పెద్దలు అని చెప్పుకునే ఒక 18 మంది పెద్దలు అని చెప్పుకుని తిరిగేటువంటి వాళ్ళతో కలుపుకుని మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారండి. మళ్ళీ అదే చెరువును మళ్ళీ ఆయన శివాజీరాజు గారి ఆధ్వర్యంలో మళ్ళీ చేపల చెరువు లీజుకి ఇవ్వడం కోసం ఆ వర్గాన్ని కూర్చోబెట్టి మాట్లాడాడండి. తర్వాత మమ్మల్ని పిలిచి మీ 60 మందికి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను, ఇవాళ 1,00,000 రూపాయలు లీజు ఉంది కాబట్టి 1,00,000 రూపాయలు అంటే గొడవలతో ఎవరు రారు కాబట్టి నేను 80,000కే లీజుకి ఇప్పిస్తానని చెప్పి ఆ 80,000 రూపాయలు దాన్ని ఏమో 50,000 గ్రామానికి అందరికీ వాళ్ళ 18 మందికి మాకు కలిపి అందరికీ 50,000 కాడికి ఇచ్చి 30,000 కాడికి మా దగ్గర పెద్ద మనుషుల దగ్గర ఉంచి ఇది మేము న్యాయం చేస్తామని చెప్పాడండి. 5 సంవత్సరాలు దాదాపుగా కోటి రూపాయల చిల్లర ఆయన దగ్గరే పెట్టేసుకున్నాడండి. లేదండి, ఈయనకి తోడు పాము వెంకటేశ్వరరావు అని లంక నుంచి ఒక ఆయన వచ్చాడండి. మేము పిల్ల జల్ల మొత్తం అందరు వెళ్ళి ఆ చెరువులన్నీ ఎక్కడెక్కడ ఆపి పాటలు అన్నీ లేకుండా ఆపిచ్చామండి. ఆపించినటువంటి ఈ పాటల్ని మళ్ళీ పాము వెంకటేశ్వర శివాజీ గారి ప్రోద్బలంతో మళ్ళీ ఏం చేస్తున్నారంటే ఒక రోజు నైట్ నైట్ తీసుకొచ్చేసి జనాల్ని పాటలు పెట్టించే కార్యక్రమం చేశారండి. సరే, మాతో పాటుగా ఏంటంటే ఈ చనిపోయిన కుటుంబంలో కూడా ఏంటంటే ఏదేమైనా మా పేరు అడ్డు చెప్పి మీరు అంత ఇది అని చేస్తున్నారు కాబట్టి మేము కూడా మీతో సహకరిస్తామని వాళ్ళు కూడా వచ్చారు సార్. తమ ముందు మాట్లాడింది కూడా వాళ్ళేనండి. మీరు అందరూ కూడా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.